నమస్కారం. పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి ఆ బిలావల్ భుట్టో ఇటీవల చేసిన ఒక వ్యాఖ్య, దాంతో ఈరోజు మన చర్చ మొదలుపెడదాం. భారత అడుగుతున్న ఉగ్రవాదుల్ని, అంటే ఈ హఫీజ్ సయీద్, మసూద్ అజర్ లాంటి వాళ్లని అప్పగించడానికి పాకిస్తాన్ వెనకాడదని ఆయన అన్నారు. ఈ మాట పాకిస్తాన్లో ఆ, రాజకీయంగా పెద్ద దుమారమే రేపింది.
అవునండి, ఇది చాలా మ్మ్, కీలకమైన వ్యాఖ్య. ఆయన ఇప్పుడు ప్రభుత్వంలో లేకపోయినా సరే, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీకి అధ్యక్షుడు, ప్రస్తుత అధ్యక్షుడు జర్దారి కొడుకు కాబట్టి ఆ మాటలకు ప్రాధాన్యత ఏర్పడింది.
అవును. కరెక్ట్.
అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ వ్యాఖ్యలు వచ్చిన కొద్ది రోజులకే ఆ, అధ్యక్షుడు జర్దారీని తీసేసి సైన్యాధిపతి ఆసిమ్ మునీర్ అధికారం చేజిక్కించుకుంటారనే మ్మ్, పుకార్లు బాగా ఊపందుకున్నాయి.
అదా సంగతి. అంటే ఈ రెండింటికి ఏమైనా ఆ, లింక్ ఉందంటారా? బిలావల్ అలా అనడం వల్లే ఈ కుట్ర వార్తలు బలపడ్డాయా?
ఆ, నేరుగా సంబంధం ఉందని చెప్పలేం. కానీ ఆ టైమింగ్ అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
అవును.
ముఖ్యంగా జులై ఐదవ తేదీ తర్వాత ఈ ఊహాగానాలు ఎక్కువయ్యాయి. అంటే పాకిస్తాన్ చరిత్ర చూస్తే, ఆ, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇదే రోజున జనరల్ జియావుల్ హక్, బిలావల్ తాతగారు, జుల్ఫికర్ అలీ భుట్టో ఆయన ప్రభుత్వాన్ని కూలదోసి సైనిక పాలన పెట్టారు కదా.
జూలై ఐదు. ఓ
ఈ ఈ హిస్టరీ వల్ల కూడా ప్రస్తుత ఊహాగానాలకు బలం చేకూరుతోందన్నమాట.
మరి మొత్తం వ్యవహారంలో కేంద్రంగా ఉన్న సైన్యాధిపతి ఆసిమ్ మునీర్, ఆయన గురించి కొంచెం చెప్తారా? బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఆసిమ్ మునీర్ ఎదుగుదల చాలా వేగంగా జరిగింది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ అంటారు కదా, సింధులో వేర్పాటువాదులపై చేసిన ఆపరేషన్.
ఆ, విన్నాను.
దాని తర్వాత ఆయన ప్రాభవం బాగా పెరిగింది. సైన్యమే స్వయంగా ఆయన ఫోటోలతో పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి దేశవ్యాప్తంగా ప్రచారం చేసింది.
అరే.
ఆ తర్వాత ఫీల్డ్ మార్షల్ అయ్యారు. పాకిస్తాన్ చరిత్రలో అయూబ్ ఖాన్ తర్వాత ఈ హోదా పొందిన రెండో వ్యక్తి ఈయనే.
అవును, అయూబ్ ఖాన్ కూడా ఆ, సైనిక కుట్రతోనే కదా అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత తనే ఫీల్డ్ మార్షల్ అని ప్రకటించుకున్నారు. ఇది ఇది యాదృచ్ఛికమంటారా?
అదే అదే ఇప్పుడు ప్రశ్న, చరిత్ర మళ్లీ పునరావృతం అవుతుందా అని. మునీర్ ఆ, మదరసా నేపథ్యం నుంచి వచ్చారని, కొంచెం మత ఛాందసవాద భావాలున్నాయని కూడా అంటారు.
ఓ.
ఈ ఈ నేపథ్యంలోనే ఆయన రీసెంట్గా అమెరికా వెళ్లడం, ట్రంప్తో భేటీ అవ్వడం, ఇవన్నీ చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
ఆ, అంటే ఎన్నికైన ప్రభుత్వాన్ని పక్కన పెట్టి అమెరికా నేరుగా సైన్యాధిపతినే కలవడం, ఇది కొంచెం విచిత్రంగా లేడా? అసలు అమెరికాకు పాకిస్తాన్తో అంత అవసరమేముంది? మరి చైనా సంగతేంటి?
ఆ, అమెరికాకు పాకిస్తాన్ ఎప్పుడూ వ్యూహాత్మకంగా అవసరమే. ఇరాన్పై నిఘా పెట్టాలన్నా లేదేదైనా యాక్షన్ తీసుకోవాలన్నా బలూచిస్తాన్ వాళ్లకొక బేస్ లాగా కావాలి.
అవును.
అలాగే చైనాని కట్టడి చేయడానికి, అవసరమైతే ప్రాక్సీ బలగాలను వాడుకోవడానికి. ఇవన్నీ అమెరికా లెక్కలు.
సరే.
టెక్నాలజీ, వాళ్ల పిల్లలకు వెస్టర్న్ దేశాల్లో చదువులు, సెటిల్మెంట్లు,
ఆ ఆ
అక్రమంగా సంపాదించిన డబ్బు దాచుకోవడానికి మార్గాలు, ఇలాంటివి. చైనాలో ఇవన్నీ ఉండవు కదా.
నిజమే.
అందుకే చూడండి, మునీర్ అమెరికా వెళ్ళి వచ్చాక పాకిస్తాన్ ఆ, China J thirty five fighter jets మీద అంత ఆసక్తి చూపించడం లేదని వార్తలొస్తున్నాయి.
ఆ
అంతా మునీర్కి అనుకూలంగానే ఉందా, లేకపోతే ఈ సైనిక జోక్యానికి ఏమైనా అడ్డంకులున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఒకటి, బలూచిస్తాన్, సింధ్ ఈ ప్రాంతాల్లో వేర్పాటువాదం చాలా బలంగా ఉంది.
అవును.
ఇప్పుడున్న అధ్యక్షుడు జర్దారీ సింధీ. ఆయన్ని తొలగిస్తే సింధ్ ఉద్యమం ఇంకా తీవ్రమవ్వచ్చు.
మ్మ్.
అదొక పెద్ద సవాల్.
కరెక్ట్.
ఇంకేమైనా?
అలాగే ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐకి ఇప్పటికీ ప్రజల్లో చాలా ఆదరణ ఉంది. వాళ్ళు మునీరుకు వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్.
జనంలో కూడా సైన్యం మీద నమ్మకం అది మునుపటిలా లేదు, తగ్గిపోయింది.
మరి పాకిస్తాన్ చరిత్ర చూస్తే అయూబ్ ఖాన్, యాహ్యా ఖాన్, జియాఉల్ హక్, తర్వాత ముషారఫ్, ఇలా సైనిక పాలకులు చాలామంది వచ్చారు కదా. మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతోందా?
ఆ చెప్పడం చాలా కష్టం. చూశారుగా, బిలావల్ వ్యాఖ్యలు ఒకవైపు, మునీర్ ఆశయాలు, సైన్యం ప్రచారం ఇంకోవైపు, అమెరికా ఎత్తుగడలు, చారిత్రక నేపథ్యం అన్నీ కలిసి పరిస్థితిని చాలా అంటే చాలా సంక్లిష్టంగా మార్చాయి.
అవును.
చరిత్ర సైనిక జోక్యానికి అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రస్తుతానికి ఈ వేర్పాటువాదాలు, జనంలో వ్యతిరేకత, పీటీఐ లాంటి బలమైన ప్రతిపక్షం ఇవన్నీ మునీరుకు పెద్ద సవాళ్లే.
నిజమే.
బహుశా ప్రత్యక్షంగా పాలన చేపట్టడం కంటే తెరవెనుక ఉండి ప్రభుత్వాన్ని నడిపించడమే మునీర్కు హ్మ్, సురక్షితమైన మార్గమేమో అని కూడా కొందరంటున్నారు. సైన్యం మీద జనానికున్న నమ్మకం తగ్గడం కూడా దీనికొక కారణం కావచ్చు.
అంటే మునీర్ ఇప్పటికే చాలా పవర్ఫుల్గా ఉన్నారు. ఆయన డైరెక్ట్గా అధికారం చేపట్టి దేశాన్ని ఇంకా అస్థిరపరిచే రిస్క్ తీసుకుంటారా, లేక తెరవెనుక నుంచే చక్రం తిప్పుతారా? ఈ అనిశ్చితి పాకిస్తాన్ భవిష్యత్తునే కాదు, మన ప్రాంతంపై, ముఖ్యంగా భారత్, చైనాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అనేది ఆ, మనం ఆలోచించాల్సిన కీలక విషయం.